అందరికీ నమస్తే అండి. ఇందాక ఒక ఇంటర్వ్యూ చేశా. divvela madhuri ఒక ఏబిఎన్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ అన్నమాట. ఆ ఇంటర్వ్యూలో ఏమని మాట్లాడుతుందంటే, రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా ఎక్కడెక్కడి నుంచో వాళ్ళ అభిమానులు దువ్వాడ సీను అలాగే divvela madhuri వాళ్ళిద్దరూ బాగుండాలని చెప్పేసి పూజలు చేస్తూ ఉంటారు. ఒకసారి వినిపిస్తా వినండి.
ఎస్ మేడం ఇక్కడే ఉన్నారు. మేడం ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను. మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను మేడం. ముందుగా హార్టీ కంగ్రాచులేషన్స్.
ఎందుకు?
బిగ్ బాస్కి వెళ్తున్నారు కాబట్టి,
ఓ thank you,
అబ్బో!
వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వెళ్తున్నారు కాబట్టి.
thank you.
So ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు మేడం? మల్టీ టాస్కింగ్ ఎలా సాధ్యమవుతుంది?
ఉమెన్లో ఉన్న స్పెషాలిటీ అది.
అవును.
Women are very strong.
Yes.
శక్తి. మనం ఏదైనా సరే మేనేజ్ చేయగలం, ఎన్నైనా సరే మనం మేనేజ్ చేయగలం.
అవును. I know. నాకు తెలుసు.
బాగుంది. పొలిటికల్ గా నేను ఉండటం వల్ల, నాకు ఎక్కువ ప్రజలతో సత్సంబంధాలు ఉండటం వల్లే నేను బిజినెస్ కూడా సక్సెస్ అయ్యాను. బిజినెస్ లో కూడా అదే పీపుల్ నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆంధ్ర నుంచి వస్తున్నారు, తెలంగాణ నుంచి వస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు, వాళ్ళు సొంత బిడ్డలా చూసుకుంటున్నారు. సో బాగుంది. పొలిటికల్ లైఫ్ నుంచి బిజినెస్ రావడం వల్ల అసలు నాకు ప్లస్ అయిందనే చెప్పుకోవాలి. Compare to political life, business life లో పొలిటికల్ లైఫ్ వల్లే నాకు పీపుల్ బాగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు.
ఎందుకంటే మేడం ఈ డౌట్ ఎలా వచ్చిందంటే, మీరు ఇన్స్టాగ్రామ్ లో ఏ పోస్ట్ పెట్టినా ఏ రీల్ పెట్టినా రీచ్ అయితే మామూలుగా ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ అభిమానాన్ని మీరు ఎలా చూస్తారు మేడం?
అబ్బా!
చాలా బాగా చూస్తున్నారు. అదే చెప్తున్నాను కదా, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు నాకు సపోర్ట్ చేయడానికి, నన్ను కలవడానికి, నన్ను ఆదరించడానికి. 80-85 ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ వస్తున్నారు సపోర్ట్ చేయడానికి.
అవును.
వాళ్ళు పూజలు చేస్తున్నామని చెప్తున్నారు మీకోసం, మీరు బాగుండాలని
అవును. చేస్తారు చేస్తారు. మీరే ఆదర్శం వాళ్ళకి. ఛే! ఊరుకో అమ్మా చెప్పావు కానీ. 80, 85 సంవత్సరాల పెద్దవాళ్ళు, పైగా అందులోనూ కూడా మహిళలు. సరే ముసలోళ్ళే అనుకుందాం. వాళ్ళు నిన్ను కలవడానికి నిన్ను ఆదర్శంగా తీసుకొని నీవు బాగుండాలని చెప్పేసి నీకోసం పూజలు చేస్తారా? అంతే అలా తయారయ్యా మీరు చెప్తున్నారు, మేము వింటున్నాం. మా దరిద్రానికి మీడియా కూడా అలాగే తయారయ్యింది. ఏదైనా ఒక వార్త వస్తే పరిగెత్తుకు వెళ్ళిపోతారండి. వాళ్ళ గుమ్మాల దగ్గర కాపలా కాసేస్తారు. ఇంకో టీవీ ఉంది అదొకటి, దానికి తోడు వీళ్ళు కూడా తయారయ్యారు. ఏం పోయే నాకు అర్థం కావట్లా. మీరు ఇన్స్టాగ్రామ్లో ఏ పోస్ట్ పెట్టినా బాగా వైరల్ అవుద్ది, ఏ పోస్ట్ పెట్టుద్ది. ఆ దువ్వాడ సీన్ అలా కూర్చుంటా ల్యాప్టాప్ ముందు తిక్కు తిక్కులు ఆడుతూ ఉంటాను. రాజా అని చెప్పేసి కాపీ పెట్టుకొని వచ్చింది అంతే. అది మీరు అడిగే ప్రశ్న. జర్నలిజం విలువలు మళ్ళీ మనకి. ఎవడన్నా ఏదన్నా అంటే అట్ట అయిపోతారు మమ్మల్ని, అలాగన్నారా ఇలాగన్నారా అని చెప్పేసి అని. మా కోసం ఎక్కడ పూజలు చేసేస్తున్నారట. ఏం పూజలు? బాగుందమ్మా ఇలాగే ఉండాలి కలకాలం అని చెప్పేసాను. చే ఊరుకోమ్మ, సిగ్గు శరం లేదు. నాకు లేదు సిగ్గు చేయడానికి. కాకపోతే ఏంటంటే ఇలాంటి వీడియోలు చూసినప్పుడు కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. మాట్లాడాలి ఖచ్చితంగా, మాట్లాడకుండా నేను ఉండలేను. వినిపిస్తా ఉన్నాను, ఇంకా దరిద్రం ఉంది, ఇంకో 2 నిమిషాలు ఉంది.
మేము కోరుకుంటున్నాం దేవుణ్ణి అని చెప్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు బిగ్ బాస్కి వెళ్తున్నారు. మీరు బిగ్ బాస్కి వెళ్ళడానికి మోటివ్ ఏంటి మేడం?
వెళ్తున్నారు.
మోటివ్ అంటూ స్పెషల్ గా ఏమీ లేదు, కానీ ఒక బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్, ఒక మంచి రియాలిటీ షో.
హ్మ్. హ్మ్.
సో ఈ రియాలిటీ షోలో మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం.
హ్మ్.
దాన్ని మంచిగా మలుచుకుంటే ఫ్యూచర్ కూడా ఇంకొంచెం బాగుంటుంది.
హ్మ్.
ఎదురు పాజిటివ్ అవుతుంది, నెగిటివ్ అవుతుంది, మనం ఇచ్చే విధానం బట్టే ఉంటుంది. మనం మంచిగా ఉంటుంది, పాజిటివ్ గానే వెళ్తుందని నమ్ముతున్నాను.
హ్మ్.
ఇంకొంచెం వర్గం పీపుల్ కి మనం దగ్గర అవుతాం, మనం చేరువ అవుతామని ఫీల్ అయ్యి నేనైతే ఇది చూస్ చేసుకున్నాను.
బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అయిన తర్వాత ఆ అమౌంట్ వచ్చిన అమౌంట్ ని మీరు ఏం చేస్తారు?
హ్మ్.
టైటిల్ విన్నర్
ఎలాగో సేవ చేస్తారని
ఏదో చేసుకుంటారండి.
అవ్వకపోయినా
అయన్నీ మనకెందుకు? ఇప్పుడు ఆళ్ళ దగ్గరేం డబ్బులు లేక ఏమి రోడ్డు మీద ఏమి లేరు. ఆళ్ళ దగ్గర బోలెడు డబ్బులున్నాయి. ఆ! అది కాకుండా మా ఎమ్మెల్సీ మాయ ఉన్నాడా? మా దువ్వాడ సీనమయ్య. డబ్బుకి కరువేం లేదు. మహా అయితే ఎంతొత్తది ఎళ్తేని? అన్ని ట్యాక్సులు పోను 30 లక్షలు వత్తది. 30 లక్షలు మా మాధురికి పెద్ద లెక్కేం కాదు. మీరు అడగడం సిగ్గుపడతా ఆవిడ ఏదో చెప్పడం, ఆవిడ కేవలం ఎళ్ళేది ఫేమ్ కోసం అంతే, డబ్బుల కోసం కాదు. ఆవిడకి డబ్బులు కరువా? మీ పిచ్చితనం అంతే. మీరు అడగడం, ఆ ప్రశ్న అడగడం మీ పిచ్చితనం. ఆ! అదేదో కోట్లు కోట్లు వచ్చేసినట్టు ఆ డబ్బులు మీరు ఏం చేస్తారు? ఆళ్ళకి డబ్బులు కరువా? భలే ఉన్నారండి మీరంతాను.
సరే మేము చేయాల్సిన సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాము.
హ్మ్.
అది మ్యాటర్ ఆఫ్ కొంచెం అమౌంట్, దానివల్లే మేము చేస్తామని లేదు. మాకు భగవంతుడు బాగానే ఇచ్చాడు, మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అది కూడా ఇన్ కేసు నిజంగా గెలిచినా సరే నేనైతే క్యాన్సర్ పేషెంట్స్ కి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను.
పోన్లే.
సో బిగ్ బాస్ వెళ్తున్నారు కాబట్టి ఫిజికల్ గా మెంటల్
హ్మ్. దానికైతే నేను మెచ్చుకోవచ్చు. ఒకవేళ గెలిచినా సరే ఆ అమౌంట్ క్యాన్సర్ పేషెంట్‌లకి ఇస్తానన్నారు చూసావా? దానికి మెచ్చుకోవచ్చు. అందుకోసం అయినా సరే నేను నీకు సపోర్ట్ చేస్తాను. ఈ విషయంలో అయితేనే. ఆ! అదొక్కటే మంచి పని. మీరిచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అదొక్కటే మంచి పని. మిగిలిందంతా కూడా రోతయే. అనవసరమైన సబ్జెక్ట్. ఆ! దయచేసి ఈ సెల్ఫ్ డబ్బా వద్దండి. చిన్న రిక్వెస్ట్. అలాగే మీడియా వారికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, అనవసరమైన అంశాల పైన మీరు ఎందుకండి ఎక్కువ దృష్టి పెడుతున్నారు? అంటే నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, మమ్మల్ని బట్టి మీరు అలా తయారయ్యారా? మిమ్మల్ని బట్టి మేము అలా తయారయ్యామా? నాకు అర్థం కాలా. కాంట్రవర్సీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అది ఏ ఛానల్ అయినా సరే, ఎవరైనా సరే. పనికొచ్చే అంశాల మీద డిబేట్లు పెట్టడం మానేశారు. అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు నేను కూడా ఈ సొల్లు చెప్పకపోతున్నాను. కాకపోతే ఏంటి, నాకు అక్కడ ఎందుకు వచ్చిందంటే, ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఆవిడ మాట్లాడుతూ ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి తరలొచ్చేస్తున్నారు అని మా అభిమానులు 80, 85 ఏళ్ళు ఉన్న పెద్దవాళ్ళు, అందులోనూ కూడా ఆడోళ్ళు మా కోసం పూజలు చేస్తున్నారు, మేము బాగుండాలని అనడం నాకు నచ్చలే, కొద్దిగా అతిగా అనిపించింది. అందుకని చెప్పేసి అని చేయడం. ఇక్కడ సొంత కుటుంబ సభ్యుల్లోనే అంత ఇది ఉండదు. ఇక్కడ వ్యక్తి పూజలు ఎవడో చేయడండి. మనం బాగుంటే సరిపోద్ది. మనకి తెవలదు ఇక్కడ పొద్దున్న లెగిస్తే. ఎవరిదాడికి తెవలతలేదు ఇక్కడ. ఎవడో బాగుండాలని చెప్పేసి ఎవడో ఎందుకు పూజలు చేసేస్తాడు? అందులోనూ మీ ఇద్దరు బాగుండాలని చెప్పేసి ఎవడు పూజలు చేస్తాడు? ఎవడికి అంత కర్మ పట్టింది? ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక ఇంకా మీలాంటి బెటాలియనే, మీలాంటి బ్యాచ్ అయి ఉండాలి కదా. పోనీ నువ్వు చెప్పిన వయసుకి అది సాధ్యమయ్యే అంశం కూడా కాదు, అది సాధ్యపడదు. ఎలా చెప్తారండి అలాగా? మన సెలవు డబ్బా కదా ఇదంతా కూడా.
వాళ్ళు చెప్పడం, మీరు వేయడం, మా మీద రుద్దడం ఇదే అయిపోయింది. ఈ కాంట్రవర్సీ అయిపోయింది. ఆడైపోయాడు. ఇంకో టీవీ ఒకటి ఉండేది, ఆడైపోయాడు. ఇంక మీరు తగులుకున్నారు ఇంకా ఆవిడని. పొద్దున్నుంచి ఇది నాలుగో ఇంటర్వ్యూనో ఐదో ఇంటర్వ్యూనో అనుకుంటా. క్యూ కట్టేశారు ఇంక లైన్. ఇంకా మీడియా మొత్తం ఆ divvela madhuri ఇంటి ముందో లేదంటే ఆ షోరూమ్ ఉంది కదా బట్టల షాప్ ఏదో, ఇంకా క్యూ కట్టేశారు. ఇంకా ఈ డోర్ ఓపెన్ చేయగానే మళ్ళీ ఏమీ తెలియనట్టు ఆ మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు, అక్కడే ఉంటారు. తెలియకుండానే మీరు వెళ్ళారు అక్కడికి. అంటే ఇంటర్వ్యూలు ఎలా జరుగుతాయి గతంలో అంటే పాతకాలం రోజుల్లో ఎవరికీ తెలియదులే, కానీ ఇప్పుడు ఆ మాత్రం తెలియదా? ఇంటర్వ్యూ ఎలా జరుగుతాయండి? ముందు మనం ఫోన్ చేసి అడుగుతాంగా, మేడం గారు మీరు ఫ్రీగా ఉన్నారా? ఫ్రీగా ఉంటే మేము ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాం, మీరు బిగ్ బాస్లోకి వెళ్దాం అనుకుంటున్నారు కాబట్టి దాని గురించి ఏదో నాలుగు ముక్కలు చెప్పండి, మేము రుద్దేస్తాం, టైం తమ్ముల్స్ టైటిల్స్ వేసేసి అని చెప్పేసి మనం ముందే మాట్లాడి వెళ్తాం కదా. పైగా అప్పటికప్పుడు ఏదో సడన్గా సర్ప్రైజ్ ఇచ్చినట్టు డోర్ ఓపెన్ చేసి మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు, అక్కడే ఉంటారు మేడం గారు, మేడం గారు మీరు వస్తున్నారని తెలుసు, మీకు తెలుసు మేడం గారు అక్కడే ఉన్నారని చెప్పేసి మమ్మల్ని పిచ్చోళ్ళు చేయాలి కదా కదా. ఓ అవునా, ఆవిడకి తెలియదా మీరు ఎందుకు వచ్చారు అనేది? సరే ఎందుకండి దరిద్రాన్ని మాకు తీసుకొచ్చి మా మీద రుద్దేస్తారు. ఇక మీడియా మొత్తం ఇప్పటి వరకు బిగ్ బాస్ని యూట్యూబ్ వరకే పరిమితం చేశారు. కొంతమంది మాత్రమే రివ్యూలు చెప్పేటోళ్ళు వాళ్ళు వీళ్ళే. ఇంక వాళ్ళ సాయంత్రం నుంచి ఇంక డైరెక్ట్గా మీడియా కూడా ఎక్కేస్తారండి డ్యూటీ. ఎక్కేసి ఇప్పుడు మాధురి అలా చేసింది, మాధురి ఇలా చేసింది, మాధురి మీద అలాగా, మాధురి మీద ఇలాగా, మాధురి మీద అలా మాట్లాడారు, మాధురి మీద ఇలా మాట్లాడారు. ఇక్కడ నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా, శాటిలైట్ ఛానల్స్లో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఈ బిగ్ బాస్కి సంబంధించి divvela madhuri, duvvada srinivas గురించి ఇక పెద్ద ఎత్తులో రచ్చ జరుగుతుంది. మామూలు చర్చ కాదు. ఒక పక్క బయట మా సినిమా డ్యూటీ ఎక్కేస్తాడు, ఇంకా యూట్యూబ్ ఛానల్స్ అన్నింటికి తిరిగేస్తా ఉంటాడు, గిర్రమని తిరిగేస్తాడు. ఇంకా మాధురికి సపోర్ట్ చేయండి, మాధురికి ఓటేయండి, వేస్తాం తప్పదుగా, వేసేస్తాం. మాకు ఎట్టాగా ఏమీ లేదు, నేనైతే ఖచ్చితంగా వేసేస్తాను. ఎలాగా ఆవిడ ఎలాగా పాపం క్యాన్సర్ పేషెంట్లకి డబ్బులు ఇస్తానంది కాబట్టి ఏదో రకంగా పోన్లో గెలవాలనే కోరుకుంటాం, ఓడిపోవాలని చెప్పి కోరుకోం. కానీ కానివ్వండి సినిమా ఇంక నువ్వు డ్యూటీ ఎక్కే, ఇంకా రేపు నుంచి నువ్వు ఏ పని కూడా పెట్టుకోవద్దు, నువ్వు ఎమ్మెల్సీ అని చెప్పేసి మర్చిపోయి ఆల్రెడీ ప్రమోషన్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసాడు. ఇంకా ఇంక ఇక్కడి నుంచి తిరిగేస్తాడంటే గిర్రమని తిరిగేస్తాడు. ఇంకా ఆ యూట్యూబ్ ఛానల్ దేన్ని వదలదండి. ఇంకా ఏదైనా లోపల ఏదైనా ఒక కాంట్రవర్సీ జరిగిందంటే ఖచ్చితంగా జరుగుద్ది. కాంట్రవర్సీ జరిగిందంటే ఇక్కడ మామూలు రచ్చ ఉండదు. ఇక్కడ బయట మనోడు ఆవేశపడిపోయి ఇంక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చేస్తాడు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. నమస్కారం.